On behalf of Telangana State Police and Mulugu District Police, I extend a warm welcome to all the devotees who are coming to Sammakka Saralamma Jatara Medaram twenty twenty-four. It is truly a privilege to be part of this Asia's biggest tribal fair. We have created a concise video to create awareness to all the devotees who are visiting the Jatara regarding traffic and parking areas. Once again, I request all the devotees who are coming to have a safe journey and please don't drink and drive. Thank you.
మేడారం జాతరకు భారీ బందోబస్తు చేసిన పోలీసులు ఐదు వందల సీసీ కెమెరాలతో ప్రత్యేక నిఘా. ఆసియా ఖండంలోని అతిపెద్ద గిరిజన పండుగ అయిన మేడారం జాతర గురించి మనందరికీ తెలిసిందే. అయితే ఈ జాతరకు తెలుగు రాష్ట్రాల నుండి కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు తరలివస్తుంటారు. అందుకు అనుగుణంగానే ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేస్తుంది. ఈ ఏడాది నేరరహితంగా నిర్వహించాలని భావిస్తున్నట్లు కూడా ములుగు జిల్లా పోలీసులు సూపరింటెండెంట్ మీడియాకు తెలిపారు. అయితే ఇరవై సెక్టార్లలో నాలుగు కిలోమీటర్ల మేర జాతర నిర్వహిస్తున్నట్లు, అలాగే ట్రాఫిక్ సజావుగా ఉండేలా ప్రత్యేక ట్రాఫిక్ నియమించారని తెలిపారు. ఇక జాతరలో మొదటిసారి పోలీస్ సిబ్బంది ఎల్ఎన్టీ నుండి కొత్త సాంకేతికతను ఉపయోగించుకుంటున్నారు. ఇది సమస్యల గురించి మేడారంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్కు హెచ్చరిస్తుంది. ఇక అధికారులు స్పందించడానికి ఏవైనా సమస్యలు ఉంటే పరిష్కరించేందుకు వీలు కల్పిస్తుంది. అంతేకాకుండా ఐదు వందల సీసీటీవీ కెమెరాలను కూడా ఏర్పాటు చేశారు. ఇక జిల్లా ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ క్రైమ్ స్టేషన్ నుండి ఐదు వందల మందికి పైగా పోలీసులకు వివిధ విధులు కేటాయించినట్లు కూడా తెలిపారు. ఈ అధికారులు బృందాలుగా ఏర్పడి నేరాల హాట్స్పాట్లను గుర్తిస్తారు. ఇక సురక్షితమైన నిర్ధారించడానికి అవసరమైన చర్యలు కూడా తీసుకుంటారు. భక్తుల రద్దీని గమనించడానికి ఎల్ఈడి స్క్రీన్లను ఏర్పాటు చేశారు. భక్తుల రాక సందర్భంగా ఎలాంటి తొక్కిసలాట జరగకుండా క్యూ లైన్లో కూడా ఏర్పాట్లు చేశారు. ఇక ములుగులోని గట్టమ్మ దేవాలయం మేడారం మధ్య పన్నెండు ట్రాఫిక్ సహాయక కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. అయితే ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర నివారణ కోసం నూతనంగా నియామకమైన కమిటీ చైర్మన్తో సహా పద్నాలుగు మంది సభ్యులు సమ్మక్క సారలమ్మ దేవతల సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించడానికి బాధ్యతలు స్వీకరించడం జరిగింది.